Hi friends, welcome to SkySay app. స్వాగతం సుస్వాగతం. ఈరోజు స్కైసీలో మనం ఎలా రిజిస్టర్ అవ్వాలి, ఎలా దీని బెనిఫిట్ పొందాలని చెప్పి ఫుల్ వీడియోలో అయితే చూసేద్దాము. చూసే ముందు మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన టాపిక్లో అయితే వెళ్ళిపోతాం. చాలామంది అయితే ఇక్కడ వచ్చిన తర్వాత మొబైల్ నెంబర్, పాస్వర్డ్ కొడతారు. అది కాదండి, మీరు కొట్టాల్సింది ఏంటంటే, చేయాల్సిన పని ఏంటంటే, ఇక్కడ సైన్ అప్ ఉంది కదా, సైన్ అప్ మీద క్లిక్ చేయండి. సైన్ అప్ మీద క్లిక్ చేసిన తర్వాత ఈ విధానంగా ఓపెన్ అవుతుంది. ఈ విధానంగా ఓపెన్ అయిన తర్వాత మీరు నా ఒక రిఫరల్ నెంబర్ అనేది కొడతాను చూడండి, 9948569112. కొట్టిన తర్వాత ఇక్కడ టైప్ చేసిన తర్వాత మీరు మీ పూర్తి పేరు, మీ యొక్క మెయిల్ ఐడి, ఏదైతే వాట్సాప్ నెంబర్ ఉంటుందో ఆ వాట్సాప్ నెంబర్ మాత్రమే ఇక్కడ ఎంటర్ చేయాలి. ఏంటంటే వాట్సాప్ మాత్రమే ఓటీపీ వస్తుంది, మొబైల్కి అయితే రాదండి. మీ ఒక పాస్పోర్ట్ సీక్రెట్, మీ యొక్క స్టేటు, మీ యొక్క డిస్టిక్, ఇక్కడ వచ్చేసి pin code number type చేసిన తర్వాత, అలాగనే ఇక్కడ పిన్ కోడ్ నెంబర్ టైప్ చేసిన తర్వాత ఓటీపీ, గెట్ ఓటీపీ ఉంది కదండి, ఈ గెట్ ఓటీపీ మీద క్లిక్ చేసిన తర్వాత మీ వాట్సాప్కి అయితే ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ అనేది కాపీ చేసుకొని లేకపోతే ఎంటర్ ఇక్కడ చేసుకోవాలి. చేసిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే, ఇక్కడ సైన్ అప్ బటన్ ఉంది కదా, ఈ సైన్ అప్ బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత మీరు అనేది రిజిస్టర్ అయిపోతారు. రిజిస్టర్ అయిపోయిన తర్వాత దీంట్లో బెనిఫిట్ ఏముందో వీడియోలో వెళ్ళి చూసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ లీడర్స్. ఈరోజు SkySay Retailer యాప్ గురించి చెప్పబోతున్నాను. దీంట్లో వచ్చే బెనిఫిట్ ఏంటంటే, ఎప్పుడైతే SkySay Retailer app download చేసుకున్న తర్వాత మీరు మీ ఒక మొబైల్ నంబరు అలాగనే వాట్సాప్ నంబర్తో రిజిస్టర్ అవుతూ ఉంటారో వాళ్ళకు మంచి బెనిఫిట్ అనేది ఉంటుందండి. డైలీ ఇన్కమ్ అనేది ఉంటుంది. ఎలా అంటే మొబైల్ రీఛార్జ్ ఇప్పుడు కొత్తగా అయితే మనకి లాంచ్ అనేది అయింది. 100 రూపాయలు రీఛార్జ్ చేసుకున్న మనకి return అనేది 5 rupees cash back, 5 rupees cash back వస్తుందండి మనకి. ఓకే, అది ఎలా వస్తుందని చెప్పి ఈ వీడియోలో చూద్దామండి. ఓకే, మన స్కై వ్యాలెట్లో కూడా 1030 రూపాయలు అయితే మన అకౌంట్లో అయితే ఉన్నది. ప్రతి క్షణం నేను మా ఫ్రెండ్స్కి రిఫరల్ చేయడం వల్ల నాకు డైలీ ఇన్కమ్ అనేది వస్తూ ఉంటుంది. చూసారు కదా, నాకు డైలీ ఇదొక ఇన్కమ్ అండి. ఏదైతే రిష్యూడ్ మనం అప్లోడ్ చేస్తాం కదా, వ్యాలెట్లోకి రావాలి. మనం ఇక్కడ కూడా చూడవచ్చు, ప్రతి క్షణము, ప్రతి సెకండ్లో, ప్రతి నిమిషంలో అయితే మనకి డబ్బులు అనేది రావడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇక్కడ చూసారు కదండి, సుమారుగా నాకు 9,228 రూపాయలు రావడంతో నేను 9,067 రూపాయలు అయితే నేను యూజ్ చేసుకున్నాను. మిగతాయి నాకు ఇక్కడ 61 రూపాయి 66 పైసలు అయితే ఇక్కడ ఉండడం మీరు చూడవచ్చు. అలాగనే దీంట్లో రిజిస్టర్ ఎలా అవ్వాలని అని చెప్పి నేను ఇంకొక వీడియో చూపించాను. అలాగనే మీరు చాలామంది అయితే మెంబర్షిప్ ఎలా అవ్వాలి సార్, నాకు కొంచెం చెప్పరా అని చెప్పి పదే పదే కాల్ చేస్తారు. నేను మీకు కాల్ లిఫ్ట్ చేస్తాను 100%. ఏంటంటే మన రిఫరల్ ద్వారా ఎవరైతే మన లాగింగ్ అవుతూ ఉంటారో, ఇది వచ్చేసి మన రిఫరల్ నెంబర్ అండి. ఇది మొబైల్ నెంబరే మన రిఫరల్ నెంబర్. దీంతో మీరు లాగింగ్ అవ్వచ్చు. మీకు మీ ఫ్రెండ్స్ ఎవరైనా రిఫరల్ చేయాలంటే మీరు మెంబర్షిప్ తీసుకోవాలి. మెంబర్షిప్ తీసుకోవాలంటే ఎక్కడ ఉంటుంది, కొంచెం స్క్రోల్ పైకి చేసిన తర్వాత మనకి మెంబర్షిప్ ఉంది కదా, మెంబర్షిప్ 99 రూపాయలతోటి జాయిన్ అవ్వాలి. అలానే 3303 రూపాయలతోటి బెనిఫిట్ ఎక్కువ పొందాలనుకున్న వాళ్ళు ఇక్కడ రిటైలర్ కిట్ మీద క్లిక్ చేయొచ్చు. అలానే దీని మీద మెంబర్షిప్ మీద క్లిక్ చేసిన అప్గ్రేడ్ మెంబర్ ఉంటుంది కదా, దీంట్లో అనేది మనం కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తే ఇలా అనేది మీకు యాక్టివేషన్ అయిపోతూ ఉంటుంది మెంబర్షిప్ అని చెప్పి. నాకు ఆల్రెడీ రిటైలర్ ఉన్నా కాబట్టి నాకు అవసరం లేదు, దీంట్లో బ్యాలెన్స్ కూడా లేదు నాది. ఓకేనండి. <clears throat> మనకు వచ్చేసి వ్యాలెట్, సెల్ఫ్ వ్యాలెట్లో అయితే అమౌంట్ ఉండాల్సి వస్తుంది. దీంట్లో అమౌంట్ ఉండాలంటే మనం ఏం చేయాలి, ఇక్కడ ఎంటర్ మనీ, ఎంటర్ అమౌంట్ అని చూపిస్తుంది కదా, దీని మీద 100 రూపాయలు క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడైతే క్యూఆర్ కోడ్ ఉంది కదా, క్యూఆర్ కోడ్ మీద మళ్ళీ క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి క్యూఆర్ కోడ్ అనేది వచ్చింది కదా, క్యూఆర్ కోడ్ వచ్చిన తర్వాత 3 ఫింగర్ తోటి మనం స్క్రీన్ షాట్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మీరు ఒక PhonePe కానీ గూగుల్ పేలో వెళ్ళిన తర్వాత మీకు ఇక్కడైతే మీకు ఒక స్కానర్ కనిపిస్తుంది కదండి, ఒక నిమిషం. ఇక్కడ కిందలో మీకు స్కానర్ కనిపిస్తుందిగా, ఆ స్కానర్ మీద అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు మళ్ళీ దీని మీద క్లిక్ చేయాలి. ఏదైతే గ్యాలరీ ఉందిగా, గ్యాలరీ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీకు స్కానర్ అనేది ఏదైతే తీసుకోరు కదా స్కై వ్యాలెట్లో స్కానర్ అనేది దాని మీద క్లిక్ చేయగానే స్కై లిమిటెడ్ అని చెప్పి చూపిస్తుందిగా, దీని మీద మీరు వచ్చేసారు. మీకు అమౌంట్ అనేది ఆటోమేటిక్ తీసుకుంటుంది. తీసుకున్న తర్వాత మీరు పే మీద క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క పిన్ కోడ్ నెంబర్ టైప్ చేసిన తర్వాత మీకు ఆటోమేటిక్ అనేది మీ వ్యాలెట్లో ఒక 30 సెకండ్లో అనేది అమౌంట్ అనేది యాడ్ అవుతూ ఉంటుంది. ఆ అమౌంట్ ఎక్కడ యాడ్ అవుతుంది అంటే కొంచెం హోమ్లో వెళ్ళండి, మళ్ళీ బ్యాక్లో స్కై వ్యాలెట్లోకి రండి, ఒక 30 సెకండ్ అనేది వెయిట్ చేయండి. వెయిట్ చేసిన తర్వాత ఇక్కడ అనేది అమౌంట్ అనేది యాడ్ అవుతుంది. యాడ్ అయిన తర్వాత మనం చేయాల్సింది ఏముంది, ఓకే, మెంబర్షిప్ 99 రూపాయలు పెట్టి మనం అయితే మెంబర్షిప్ అనేది తీసుకోవాలి. దాని మీద మీకు అప్గ్రేడ్ మెంబర్ మీద అనేది క్లిక్ చేయాలి. అప్గ్రేడ్ మెంబర్ మీద క్లిక్ చేసిన తర్వాత ఈ విధానంగా చూపిస్తుంది. ఈ విధానంగా చూపించేటప్పుడు మళ్ళీ కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తే మీరు మెంబర్షిప్ అనేది అయిపోయారు. అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు క్యాష్ బ్యాక్ అనేది 15 రూపీస్ అనేది రావడం జరుగుతుంది. అంటే మీరు డౌన్లోడ్ చేసిన తర్వాత యాప్ మీకు 10 రూపాయలు వచ్చింది. 10 రూపాయలు వచ్చిన తర్వాత మళ్ళీ మీరు మెంబర్షిప్ అయిన తర్వాత మళ్ళీ 15 రూపాయలు రావడం అయితే మీకు జరిగింది. కంపెనీ ఏంటంటే దీని యొక్క బెనిఫిట్ మీకు మళ్ళీ రిటర్న్లో మీకు 25 రూపాయలు అనేది రావడం జరిగింది కదా ఫ్రెండ్స్. మీరు ఎంత 99 రూపాయలతో మెంబర్షిప్ అయ్యారు. ఆ మెంబర్షిప్ అవడం వల్ల మీకు ఏం బెనిఫిట్ అంటే 5% అంటే సారీ 100కి 5 రూపాయలు cash back, mobile recharge, DTH recharge, electrical bill, అలాగనే మీరు ఒక EMI, electrical bill, DTH recharge, mobile recharge చేయడం వల్ల మీకు 5 రూపీస్ 100కి 5 రూపాయలు క్యాష్ బ్యాక్గా మళ్ళీ మీరు రిటర్న్ పొందవచ్చు. అది ఎలా? మీరు రోజు రీఛార్జ్ చేస్తూ ఉంటారు, PhonePe గూగుల్ పేలో చేస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క అమౌంట్ అనేది ప్రతి దాంట్లో మీకు 2 రూపీస్ 3 రూపీస్ అనేది ఎక్కువ తీసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. అయితే వాళ్ళకి 3% కట్టడం మేలా, లేకపోతే మన యాప్ నుంచి రీఛార్జ్ చేసుకొని మళ్ళీ 5 రూపీస్ క్యాష్ బ్యాక్ పొందడం అనేది మేలా, మీరే ఆలోచించండి. అది కాకుండా మళ్ళీ మనకి ఆ క్యాష్ బ్యాక్ దాని మీద వస్తుంది కదా, 500 రీఛార్జ్ చేశారు అనుకోండి, 25 రూపాయలు క్యాష్ బ్యాక్ అనేది మీకు వస్తుంది.
అంటే 25 రూపీస్ అనేది మీకు క్యాష్ బ్యాక్ అనేది మళ్ళీ రిటర్న్ వస్తుంది. ఆ వచ్చిన తర్వాత ఎక్కడ యాడ్ అవుతుంది సార్ అని మీరు అడగవచ్చు. స్కై వ్యాలెట్ ఎక్కడైతే మార్క్ పెట్టానో అక్కడైతే మీకు రావడం అయితే జరుగుతూ ఉంటుంది. దీని తర్వాత మీరు రోజు ఒక రిష్యూట్ అనేది అప్లోడ్ చేసుకోవచ్చు. దాని ద్వారా కూడా మీరు క్యాష్ బ్యాక్లో మీరు 99 రూపీస్ జాయిన్ అయ్యారు కదా, దీని ద్వారా కూడా మీరు డైలీ అనేది మీరు అమౌంట్ అనేది సంపాదించుకోవచ్చు క్యాష్ బ్యాక్ ద్వారా. అంటే ఏదైతే మీరు PhonePe లో నుంచి గూగుల్ పేలో నుంచి మీరు అమౌంట్ ఏదైతే వాడారో అది ఒక అమౌంట్ అనేది ఇక్కడ చూపిస్తున్నాం కదా. ఉదాహరణకి మీ ఒక 500 రూపీస్ మీరు ఎవరికైనా బిల్లు చెల్లుబాటు చేశారు, ఆ బిల్లు అనేది థర్డ్ పార్టీ బిల్లు అనేది మనం ఇక్కడ అప్లోడ్ చేసుకుంటే, అప్లోడ్ చేసుకున్న తర్వాత కూడా మనకు 3 రూపీస్ క్యాష్ బ్యాక్ రావడం అయితే జరుగుతుంటుంది. నేను ఏదైతే మార్క్ పెడుతున్నానో దాని మీద క్లిక్ చేసుకుంటా. అలాగనే మీకు స్కై వ్యాలెట్ కనిపిస్తుంది కదా, స్కై వ్యాలెట్ మీద క్లిక్ చేయండి. మళ్ళీ క్లిక్ చేసిన తర్వాత యూటీఆర్ నెంబర్ అనేది ఆటోమేటిక్ అనేది మనకి అక్కడ తీసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. స్కై వ్యాలెట్ అనేది ఏదైతే 500 చూపించిందిగా, యూటీఆర్ నెంబర్ ఇక్కడ తీసుకుంది కదా, 500 ఇక్కడ తీసుకుంది, యూటీఆర్ నెంబర్ తీసుకుంది. దాని తర్వాత మనం చేయాల్సింది ఏంది, కొంచెం స్క్రోల్ పైకి చేయాలి. స్క్రోల్ పైకి చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ కింద సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. సబ్మిట్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఆటోమేటిక్ అనేది క్యాష్ బ్యాక్ అనేది వచ్చేస్తుంది. నాకు ఆల్రెడీ అయిపోయినా కాబట్టి నాకు రాదండి, ఫెయిల్డ్ అని చూపించింది కదా, నాకు ఆల్రెడీ రావడం అనేది కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోలో. ఓకే ఫ్రెండ్స్, నాకు వచ్చేసి ఇక్కడ 15 రూపీస్ అయితే క్యాష్ బ్యాక్ అయితే రావడం జరిగింది కదండి. ఇది నేను 3303 రూపీస్ తోటి నేను దీంట్లో యాక్టివేషన్ అయ్యాను. యాక్టివేషన్ అయిన తర్వాత నాకు డైలీ 15 రూపీస్ క్యాష్ బ్యాక్ వెళ్తూ ఉంటుంది. దానిపైన ఎవరైతే రిటైలర్ అయితే తీసుకుంటూ ఉంటారో వాళ్ళ పై వాళ్ళకి అయితే మన మెయిన్ పర్సనల్ ఎవరైతే ఉంటారో మన సీనియర్ మోస్ట్, ఆ సీనియర్కి అయితే 3 రూపీస్ వెళ్తూ ఉంటుంది. 3 రూపీస్ వెళ్తూ ఉంటుంది. దాని తర్వాత వాళ్ళ సీనియర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి 2 రూపీస్, వాళ్ళ సీనియర్ ఎవరైతే ఉన్నారో 1 రూపీ, దాని తర్వాత ఎవరైతే సీనియర్ ఉంటారో 40 40 పైసా అనేది వెళ్తూ ఉంటుంది. 40 పైసలు అండి. అంటే మీరు చూడవచ్చు, first, second, third, fourth, fifth level దాకా మనకి ఇన్కమ్ అనేది కంపెనీ ఇస్తూ ఉంటుంది. ఏంటంటే మన ఒక కష్టానికి, మన ఒక ఫలితానికి ఒక మన క్యాష్ బ్యాక్ రూపంలో అనేది ఇలాగనే రోజు అనేది మన టీము డైలీ ఒక 10 నుంచి ఒక 20 మందిని చేసుకుంటే డైరెక్ట్ అనేది మనకి డైలీ 3 రూపీస్ అనేది రావడం అయితే జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి మీరు ఒక 99 రూపాయలతోటి మెంబర్షిప్ తీసుకున్నారు, మీకు ఎంత క్యాష్ బ్యాక్ వస్తుందని కూడా డీటెయిల్ అనేది మీరు అడగవచ్చు. మీకు మీ ఎవరైతే బిల్ అప్లోడ్ చేస్తారో వాళ్ళకి 3 రూపీస్ రావడం జరుగుతూ ఉంటాయి. మీకు మాత్రం 60 పైసా అనేది రావడం జరుగుతూ ఉంటాయి. వాళ్ళ సీనియర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 12 పైసలు రావడం, వాళ్ళకన్నా ఇంకా సీనియర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి 4 పైసా, 4 పైసా, 4 పైసా అనేది యాడ్ అవ్వడం అయితే జరుగుతూ ఉంటుందండి. ప్రతి క్షణం ప్రతి నిమిషానికి మనకి ఇలా పైసలు పడుతూ ఉంటే ఆ ఆనందం, ఆ కిక్కే వేరే మనం అనుకోవచ్చు. అలాగనే ఇదొక బెనిఫిట్ అండి. మనకి రీఛార్జ్ చేసినా కాబట్టి 5 రూపీస్ అనేది కూడా క్యాష్ బ్యాక్, 100కి 5 రూపాయలు క్యాష్ బ్యాక్ అనేది స్కై వ్యాలెట్లో అనేది యాడ్ అవుతూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి లైక్ చేసి చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఏమైనా డౌట్ ఉంటే ఇక్కడ స్క్రీన్ పైన ఉండే నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీరు ఈ స్క్రీన్ పైన ఉండే నెంబర్కి కాల్ చేస్తే ఫుల్ డీటెయిల్, ఫుల్ అప్డేట్ అనేది మీకు చెప్తాను. మీరు ఎవరైతే రిజిస్టర్ చేసుకుంటారో, రిజిస్టర్ చేసుకున్న తర్వాత మీకు యాప్ అనేది ఇలా యాప్ అనేది ఇలా అనేది ఓపెన్ అవుతుంది. ఈ ఓపెన్ అయిన తర్వాత దీని అనేది ఫుల్ సబ్జెక్ట్ అనేది నేను చెప్పబోతాను. Okay friend, thank you for watching. అందరూ నా వీడియో చూసినందుకు. మీరు కూడా ఇలా డబ్బులు సంపాదించుకోవాలని అనుకుంటున్నారా? ఓకే, మీరు అనేది మనకి మంచి బెనిఫిట్ ఉందండి. రోజు ఇంట్లో ఎవరికైనా వర్క్ లేనప్పుడు మనం ఖాళీగా మొబైల్ తీసుకొని చూస్తూ ఉంటాము. డైలీ అనేది ఎవరి చేతిలో చూసినా ఆండ్రాయిడ్ ఫోన్ ఉంటుంది. ఆ ఆండ్రాయిడ్ ఫోన్ ద్వారా మనం అనేది డబ్బులు అనేది సంపాదించుకోవచ్చు. దీంట్లో ఫ్రీ రిజిస్ట్రేషన్ ఉంటుంది. మీరు మెంబర్షిప్ అవ్వాలంటే ఉంటుంది, లేకపోతే రిటైలర్ అవ్వాలంటే కూడా ఉంటుంది. మీకు 3 ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ డైలీ మనం ఏదైతే రీఛార్జ్ చేసుకుంటామో ఫ్రీ రీఛార్జ్ ఉంటుంది. ఫ్రీ రీఛార్జ్ అంటే మనకి క్యాష్ బ్యాక్ రూపంలో అయితే వస్తుంటుంది అమౌంట్. 50% డిస్కౌంట్ అనేది స్కై వ్యాలెట్లో అనేది ఒక 50 రూపాయలు ఉందనుకోండి. మీకు మెయిన్ వ్యాలెట్లో అనేది మెయిన్ వ్యాలెట్లో ఒక 50 రూపాయలు ఉందండి. మెయిన్ వ్యాలెట్లో అనేది కింద సెల్ఫ్ వ్యాలెట్ కనిపిస్తుంది కదా, సెల్ఫ్ వ్యాలెట్లో అనేది ఒక 50 రూపీస్ మీరు 100 రూపాయలు రీఛార్జ్ అనేది చేసుకోవచ్చు. దీనిపైన మళ్ళీ క్యాష్ బ్యాక్ అనేది మీరు మళ్ళీ 5 రూపీస్ పొందవచ్చు. ఇంత అద్భుతమైన యాప్ ఎవరైనా ఇస్తారంటే మీరు చెప్పవచ్చండి. కేవలం మన యాప్ SKYSAY app మాత్రమే ఇస్తుంది. ఏంటంటే ఎందుకు ఇస్తుంది ఇలా అని కూడా మీరు క్వశ్చన్స్ చేయొచ్చు. దీనికి వచ్చేసి ఏంటంటే మన స్కై వ్యాలెట్ అనేది, స్కై యాప్ అనేది ప్రతి ఒక్క ఇంట్లో ఉండాలని చెప్పి మనకి మన ఎండి సార్ చెప్పడం అయితే జరిగింది. ఏదైతే mobile PhonePe, Google Pay, Paytm అనేది ఉంటుంది కదా, ఇది ఎంత అప్డేట్గా ఎంత ముందు నడుస్తూ ఉన్నదో చూడొచ్చు. దీనికన్నా గొప్ప స్థాయిలో రాబోయే ఫ్యూచర్లో అనేది మనం చూడవచ్చు. ఓకే, thank you friends అందరికీ. Thank you.